Hi friends, welcome to Sravanthi Vlogs. Today నేను మిక్సర్ చేయబోతున్నానండి. దానికోసం ముందుగా 1 కేజీ వరకు శనగపిండిని తీసుకున్నాను. కొంచెం సోడా గుండా, సరిపడినంత సాల్ట్, సరిపడినంత కారం వేసుకున్నానండి. వీటినన్నింటినీ ఒక ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా పిండినంతటిని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకొని ముద్దలా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం థిక్గా బూందీ వచ్చే విధంగా కలుపుకోవాలండి. పలుచగా అయిపోతే మళ్ళీ బూందీ అనేది రాదు. వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు చూసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నానండి. ఇందులో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే ఆయిల్ అనేది పడుతుందండి. నూనె అనేది బాగా హీట్ అయిందండి. ఇప్పుడు ముద్దలో ఒక చిన్న గిన్నె పెట్టుకొని దీంతో ముద్ద తీసుకుంటూ ఇలా బూందీ చట్రం అనేది ఉంటుంది. ఇందులో ఈ గిన్నెతో ముద్ద అనేది వేసుకొని ఇలా చేతితో ప్రెస్ చేయాలండి. చిన్న చిన్న బాల్స్ లా పడతాయి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అలా వేపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీసుకోవాలి. పిండంతా అయిపోయేంత వరకు ఇలా బ్యాచ్ల వైజ్గా వేసుకుంటూ ఉండాలండి బూందీ అనేది. చూసారు కదండి ఎంత రౌండ్ రౌండ్ బాల్స్ లాగా వస్తున్నాయో. నూనె అనేది ఎక్కువ ఉంటే ఇంత రౌండ్గా వస్తాయి, తక్కువ ఉండకూడదండి. ఒకదాని మీద ఒకటి పడిపోయి ముద్దలాగా వచ్చేసి బూందీ అనేది సరిగా రాదు. ఇక్కడ వేగిపోయిందండి, ఇంక తీసేసుకోవాలి. కళాయి కూడా పెద్దది పెట్టుకోవాలండి, స్పేస్ ఎక్కువ ఉండేటట్టు. తక్కువ స్పేస్ ఉంటే చాలక సరిగా రాదు బూందీ అనేది.
ఇంకా లాస్ట్ వాయండి, అయిపోయింది. ఇంకా చూసారు కదండి బూందీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దామండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఆ బూందీలో మిక్స్ చేయడానికి కావలసిన పదార్థాలండి ఇవి. ఇదిగోండి, అటుకులు తీసుకున్నాను, వేరుశెనగ గుడ్లు, కరివేపాకు, పుట్నాల పప్పు తీసుకున్నాను. వీటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసి ఆ బూందీలో మిక్స్ చేయాలండి. ముందుగా శనగపలుకులు అనేవి ఫ్రై చేసుకుంటున్నానండి. లో ఫ్లేమ్లో ఉంచుకుంటూనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే తుల్లిపోతాయి పైకి. శనగపలుకులు అనేవి అయిపోయింది, ఇంకా తీసేసుకోవచ్చు. ఇప్పుడు పుట్నాల పప్పు అనేది ఫ్రై చేసుకుందామండి. ఈ పుట్నాల పప్పు అనేది ఎక్కువసేపు వేగనవసరం లేదండి, ఇలా ఫ్రై అయితే సరిపోద్దండి. ఇంకా తీసేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు అనేది ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయిందండి, ఇంకా తీసేసుకుంటున్నాం. ఇప్పుడు అటుకులు అనేవి ఫ్రై చేసుకోవాలి. అటుకులు కూడా తొందరగానే ఫ్రై అయిపోతాయండి, కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అటుకులు కూడా ఫ్రై అయిపోయాయండి, ఇంకా తీసేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇంకా ఫైనల్గా కరివేపాకు అనేది ఫ్రై చేసుకుందాం. మిక్సర్కి మాత్రం కరివేపాకే మెయిన్ అండి. మిక్సర్లో కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిందండి, ఇంకా తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, మొత్తం అన్నీ వేయించుకొని మిక్సర్లో వేసేసుకున్నాం. ఇప్పుడు తగినంత సాల్ట్, కారం వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇది కొంచెం చిన్నదిగా ఉంది కాబట్టి కొంచెం వెడల్పాటి బేసన్ తీసుకొని అందులో కలుపుకుంటున్నాను. మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి.
చూడండి, మొత్తం కింద నుంచి పై వరకు అన్నీ కలిసేలా ఒకసారి కలుపుకున్నాను. ఇప్పుడు తగినంత సాల్ట్, కారం వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. కారం అనేది తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవాలండి, స్పైసీకి తగ్గట్టు. దీని అంతటిని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదండి, మొత్తం అంతా కలిసేలా కలుపుకున్నాను. ఇప్పుడు సాల్ట్, కారం కూడా ఒకసారి చూసుకోవాలి సరిపోయింది లేదనేది. సరిపోతే టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మరొకసారి అలాగే కలుపుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇకపై నేను చేసే రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి.